హాయ్ అండి, welcome back to our channel Anusha Ravula. పండగ హాలిడేస్ అయితే అయిపోయినాయి. ఇంక ఊరికి వెళ్ళే రోజు అయితే వచ్చింది. ఇంక వెళ్ళాలంటే కొంచెం బాధగా అయితే ఉంది. చాలా రోజులు బాగా ఎంజాయ్ చేశాను. అందులో ఈసారి ఏంటంటే 1 వీక్ ఇచ్చారు మా వారికి కూడా, అందుకని ఇంకా బాగా ఎంజాయ్ చేసాము. ఎప్పుడు 4 or 5 days ఇస్తారు. అయితే ఏంటంటే రేపైతే ఊరికైతే వెళ్తున్నాం. ఇంకా అందుకని అందులో రేపు ఏంటంటే మార్నింగ్ ఉదయాన్నే మా వారైతే వెళ్ళిపోతున్నారు 4కి. మేమైతే నిదానంగా 12కి అయితే వెళ్తున్నాం. ఎందుకంటే పిల్లలు 4కి లెగవాలంటే కష్టం కదా. ఇంకా అందుకన్నట్టు ఇప్పుడు నైట్ 10 అయితే అయింది టైము. బట్టలన్నీ ఇలా బెడ్ మీద అయితే సర్దాను. ఇగో ఈ బట్టలన్నీ అయితే మొత్తం సర్ది లగేజ్ అయితే పెట్టు, నేనైతే తీసుకొని వెళ్తానని చెప్పారు మా వారు. ఇంకా అందుకని నేనైతే ఇప్పుడు లగేజ్ అయితే సర్దుతున్నాను. అలాగే మా అమ్మ వాళ్ళు పండక్కి పప్పులు అవి కూడా చేశారు, అవి కూడా వేరే బ్యాగ్లు అయితే పెట్టుకుంటాను. సో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే ఏంటంటే ఇంతకు మీరు పండక్కి నుంచి మళ్ళీ రిటర్న్ ఊరికైతే వెళ్ళారా లేదనేది కామెంట్ చేయండి. ఎంతైనా కానీ సొంత ఊర్లకు వచ్చి మళ్ళీ వెళ్ళాలంటే కష్టమే కదా. నాకైతే మరీ ఎక్కువ కష్టము, ఎందుకంటే ఏదైనా సొంతూరు సొంతూరే, ఏ వేరు కదా. సో అది ఫ్రెండ్స్, video అయితే కంటిన్యూ అయింది, చూసేయండి. చూపి ఇవన్నీ.
ఇంకా బట్టలన్నీ సర్దేసరికి నేను మా మరదలు ఇద్దరం ముచ్చట్లు పెట్టుకొని అవన్నీ మాట్లాడుకొని అయిపోయేసరికి పనుకునేసరికి 11 అలా అయితే అయింది. ఇంకా ఆ తర్వాత ఏంటంటే మార్నింగ్ 4కే మా వారు ఏంటంటే ఈ లగేజ్ పెద్ద బ్యాగ్ ఒకటి తీసుకొని వెళ్ళారు, ఎందుకంటే మేము జర్నీ చేసేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉండటానికి. ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే ఇలా ఏంటంటే ఊరికి వెళ్ళడానికి 10ంటికల్లా మేమందరం స్నానాలు చేసి రెడీగా ఉన్నాం. ఇంకా మా మరదలు ఏంటంటే వెళ్ళేటప్పుడు మీరు వెళ్ళేసరికి 4 అలా అయిద్ది కదా, లంచ్కి నేను పలావ్ అయితే చేస్తాను, వెజ్ పలావు, అది తీసుకొని వెళ్ళండి అని చెప్పింది. ఇంకా సరే అని అన్నాను. ఇంకా ఇప్పుడు ఏంటంటే నేను ఇంక రెడీ అయిన తర్వాత జడ అయితే వేయించుకుంటున్నాను. ఇంకా అంతలోకి మా తోడుకోళ్ళు వాళ్ళు ఫోన్ చేసి, ఈ గుంటూరు వాళ్ళు, ఇంక నేను కూడా వస్తాను, అందరం కలిసి వెళ్దామని అన్నారు. ఇంకా సరే అని అందరం కలిసి వెళ్దాం, ఎందుకంటే వచ్చేటప్పుడు కూడా అందరం కలిసే వచ్చాము, వెళ్ళేటప్పుడు కూడా అందరం కలిసే వెళ్దాము అని అనుకున్నాం. ఇంకా సరే అని వాళ్ళు రావడానికి కొంచెం వాళ్ళ అక్క వాళ్ళ ఊర్లో ఉన్నారు, వాళ్ళు రావడానికి కొంచెం టైం పట్టిద్ది అన్నారు. ఇంక ఈలోపు ఏంటంటే నేను జడ దేపిచ్చేసేసుకొని పప్పలు అవన్నీ అయితే ప్యాక్ చేసుకుంటున్నా. పెద్ద ఎక్కువ ఏం పెట్టుకోవట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ చేసి చూస్తున్నారు కదా టిఫినీలో ఆల్మోస్ట్ అయిపోయినాయి. ఎందుకంటే పండగ ముందు చేశారు, అవి రోజు అందరం తింటా తింటా ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి. అందరం తిన్నాం కదా అందుకని అన్నట్టు వాళ్ళు ఏంటంటే నేను తర్వాత చేసుకుంటాను, నీకు కావాల్సినంత వరకు తీసుకొని వెళ్ళమని మా అమ్మ అయితే చెప్పింది. మా మరదలు కూడా అదే చెప్పింది, నీకు కావాల్సినంత వరకు తీసుకొని వెళ్ళు, నేను తర్వాత ఏం చేసుకుంటాంలే అని. ఇంక మా అమ్మ పొద్దున్నే పనికైతే వెళ్ళిపోయింది, మా నాన్న కూడా పొద్దున్నే కొంచెం పొలం పని ఉందని తను కూడా వెళ్ళిపోయాడు. ఇంక మా మరదలే ఉంది, ఇంక మా తమ్ముడు కూడా ఉన్నాడు.
ఇంకా వీళ్ళు ఏంటంటే మా తోడుకోళ్ళు అయితే 11 కల్లా వచ్చేసింది ఇంటికి. నేను ఇంకా రెడీ అవ్వలేదు. తను ఏంటంటే 11 కల్లా ఉండు రెడీ అయ్యి వెళ్దాము, మళ్ళీ బస్సులకి చాలా ఫుల్గా ఉండిద్ది. ఎప్పుడైనా సంక్రాంతి అయిపోయిన తర్వాత బస్సులకి వెళ్ళాలంటే మాత్రం అదొక పెద్ద పని అనే చెప్పాలి. ముందైతే అసలు ఎక్కాలి, కొంచెం కూడా ఖాళీలు అయితే ఉండవు వినుకొండలో. ఇంకెట్లా ఉండిద్దో ఏమో. అందులో ఏంటంటే వాళ్ళ లగేజ్ ఎక్కువ ఉంది, నాకేం పెద్ద లగేజ్ ఏం లేదు. ఇప్పుడు పెట్టుకున్న పప్పుల వరకే, మిగతా అసలు లగేజ్ ఏం లేదు. పెద్ద బ్యాగ్ అంతా పంపించేసేసాను. ఇంకా లగేజ్ వేసుకొని బస్సులు ఎక్కాలంటే కొంచెం కష్టమే, సాహసం అనే చెప్పాలి, కష్టం కూడా కాదు. ఇంక ఈలోపు మా మరదలు ఏంటంటే వెజ్ పలావ్ అయితే చేసేసి ఇంక మా తోడుకోవాలి వాళ్ళకి మాకేంటంటే మధ్యాహ్నం తినడానికి ఇలా బాక్సుల్లో అయితే పెట్టింది, 2 బాక్సుల్లో. ఎందుకంటే అందరికి సరిపోవాలి కదా, తలా కొంచెం అయినా. మళ్ళీ మేము వెళ్ళేసరికి ఎంత టైం అయిద్దో ఏందని మేము ఇంకా రెడీ అయ్యి మా ఇంటి దగ్గరికి 11:30 అట్లా అయితే బయట కూర్చున్నాము <laughs> రోడ్డు దగ్గర. ఎందుకంటే ఆటోలు ఏమన్నా వస్తే ఎక్కి వెళ్దామని. మా దరిద్రమో ఏమో కానీ 12:30 దాకా ఒక్క ఆటో కూడా రాలేదు. అందులో సండే అయ్యేసరికేమో చాలామంది సండే కదా అందుకనేమో అని అన్నారు. ఇంక అప్పటికి మా ఊరు ఆటోల వాళ్ళకి ఫోన్ చేస్తే ఎవరు లేరని చెప్పారు. ఇంకా సరే అని అలాగలాగ వినకుండా అయితే వెళ్ళి అక్కడైతే చాలా రష్గా ఉంది. అట్నా కట్ట అయితే బస్సులో సీట్లు అయితే సంపాదించుకున్నాం. ఇంకా ఆ తర్వాత ఏంటంటే అదేందో ఒలింపిక్స్లో సంపాదించుకున్నంత ఫీలింగ్ వచ్చింది. ఇలా సంక్రాంతి సెలవులు అయిపోయిన తర్వాత ఊరికి వెళ్ళి ప్రశాంతంగా కూర్చొని జర్నీ చేస్తుంటే ఇంకా కొంతసేపు ఆగిన తర్వాత నర్సరావుపేట అలా దాటిన తర్వాత అప్పటికే 2 అలా అయితే అయింది టైము. ఫుల్ ఆకలేస్తుంది, పిల్లలకైతే ఆకలి ఆకలి అంటున్నారు. ఇంకా అక్కడే బస్సులో అయితే తలా కొంచెం అయితే తినేసాము. వాళ్ళైతే గుంటూరులో దిగుతారు, నేనేంటంటే విజయవాడ దాకా వచ్చి మళ్ళీ కంచికచర్ల నందిగాం బస్సు అయితే ఎక్కాలి. మేము కంచికచర్ల అయితే వచ్చేసాము, విజయవాడ అయితే వచ్చేసాము. విజయవాడ వచ్చిన తర్వాత అయితే ఎంత ఫుల్గా ఉందో అసలు అక్కడ కూడా కొంచెం సీట్లు ఎట్లా కట్ట అయితే ఎక్కేసాము. లక్ష్మీ అయితే దొరికింది. ఇంకా అక్కడ నుంచి ఇంటికి వచ్చేసరికి అయితే అలా అయితే అయింది టైము. ఎప్పుడో 2కి అలా బయలుదేరితే వచ్చేసరికి అయితే 6 అయింది. మా వారు ఏంటంటే పొద్దున్న ఊరికి వెళ్ళాలి, ఈవినింగ్ మళ్ళీ మేము ఇంటికి వచ్చే టైంకి అయితే కరెక్ట్గా వచ్చేసారు. ఇంక వచ్చిన తర్వాత ఫస్ట్ రైస్ అయితే పొయ్యి మీద పెట్టేసేసాను. ఇంకా తర్వాత ఏంటంటే తెచ్చుకున్న లగేజ్ ఏమన్నా పచ్చిమిరపకాయలు అవన్నీ తీసుకుని ఉంటారు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ ఎక్కువ పెట్టుకున్నాను. ఇంకా అవన్నీ మగ్గిపోతాయి, పాడైపోతాయని అని చెప్పేసి ఇంకా అవన్నీ వేసిన వాటికైతే ఇంకా బాక్సులు అయితే పెట్టి పెడుతున్నాను, పాడైపోతాయని. పచ్చిమిరపకాయలు ఏంటంటే ఇవి చేయలేవు కాబట్టి వడియాలు తీసుకొని పెట్టుకుంటే ఆల్మోస్ట్ ఒక 1 మంత్ దాకా అస్సలు పాడవు, చాలా బాగుంటాయి. 1 మంత్ దాకా అయినా 2 మంత్స్ అయినా కూడా అస్సలు పాడవదు ఎందుకో కానీ. నేను ఇదివరకు కూడా ఇలాగే పెడుతున్నాను, పాడలేదు తెచ్చుకున్నాను. అది వచ్చి రాకపోతే అసలు పాడవలేదు, 1 మంత్ ఎక్కువనే ఉంటుంది. ఇంకా అందుకని ఈసారి పచ్చిమిరపకాయలు పండు మిరపకాయలు పప్పు అయితే తీసుకుందామని తెచ్చుకున్నాను. అలాగే పప్పులు కూడా పెద్ద ఎక్కువేం తెచ్చుకోలేదు, తెచ్చుకునే వరకు కొంచెమే అండి, ఎందుకంటే మేము కూడా అప్పుడప్పుడు చేసుకుంటూనే ఉంటాం కదా అందుకని. ఇంకా మా తోటికోడలు తను ఏంటంటే తీసుకొని వాళ్ళు వాళ్ళ అత్తోళ్ళ ఊరు నుంచి వస్తా వస్తా మా ఇంటి దగ్గర కొంచెం అయితే కలిసిపోయి ఇంక వండుకొని తినడమే. మా సైడ్ ఏంటంటే కందికాయలు కోసేసి మేము కందికాయలు ఎండబెట్టుకొని కొంతమంది ఏంటంటే కందికాయలు కూడా తింటారని అడిగాడు. ఇటు సైడు మేముండే సైడు మేమైతే తింటాము, అంటే ఒక్కొక్క సైడు ఒక్కొక్కలాగా. ఇంక ఇలా ఇవన్నీ అయితే ఎక్కడెక్కడ సర్దేసేసుకోండి, అన్ని బాక్సులు అయితే అన్నీ. ఇంకా అది తినేసరికి నైట్ 9 అయితే అయింది. సో ఇది ఫ్రెండ్స్, నా video కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్.